ఇవాళ సండే కదండి, సండే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ పులుసు. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో చూసేద్దామండి. ఫిష్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసి నీసు వాసన పోయేలాగా కడగాలండి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్ట్ వేసేసి చక్కగా ముక్కలకి పట్టించాలి. అంటే ఇలా మొత్తము ముక్కలకి కలిసేలాగా చక్కగా పట్టించాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి వేయించి వేసుకోవచ్చు, వేయించుకోకుండా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయించకుండానే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా పొడి చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే ఒక టమాటా తీసుకొని ఇది కూడా ముక్కలుగా కట్ చేసుకొని దీనిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి కళాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. ఇలా పులుసుల్లోకి లావుగా ఉన్న పచ్చిమిర్చి వేసుకుంటేనే ఆ పులుపు అనేది ఈ మిర్చికి చక్కగా పట్టి మిర్చి కూడా తినేయచ్చు. ఈ మిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందాక మనము ఉల్లిపాయ, టమాటా మిక్సీ చేసుకున్న పేస్ట్ ఈ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో కూడా ఇంకా కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని ఇది కొంచెం వేగనివ్వాలి. ఇలా మనము ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని వేసుకుంటే పులుసు అనేది చిక్కగా వస్తుందండి. చేపల పులుసు చిక్కగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు అనేవి చక్కగా ఇందులో వేసుకోవాలి. ఇలా ఫిష్ ముక్కలన్నీ వేసేసుకొని ఒక 5 నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు మనము ఈ నానబెట్టుకున్న చింతపండుని ఇందులో పోసేసుకోవాలండి.
ఎక్కువ కలపకూడదు, ముక్క మొత్తం చెదిరిపోతుంది. కొంచెం నిదానంగా కలుపుకొని దీనిని ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి. 15 నిమిషాలు అయిపోయింది కదండి. పులుసు చూడండి ఎంత చక్కగా మరిగిందో. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు పౌడర్ వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి చేపల పులుసు.